గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మా నాన్నతో కలిసి డీమార్ట్ షాపింగ్కి వచ్చాము. డీమార్ట్ షాపింగ్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? స్పెషలే అండి. అమ్మా నాన్న ఫస్ట్ టైం డీమార్ట్కి వచ్చారు. ఇక్కడ ఇదనే కాదండి, అసలు బయట షాపింగ్ కానీ ఎక్కడికి రారు. ఇంట్లో పని చేసుకుంటూ పనిలోనే సంతోషం ఉంది అంటారు. ఇంతలో డాడీకి ఒక కాల్ వచ్చింది. వాళ్ళతో చెప్తున్నారు, బుజ్జి ఎంత చెప్పినా వినకుండా మమ్మల్ని బయటికి షాపింగ్కి తీసుకొచ్చింది, ఎప్పుడు పని పని అని ఇంట్లోనే ఉంటారా అంటే మేమిద్దరం డీమార్ట్ షాపింగ్కి వచ్చాము అని ఫోన్ మాట్లాడుతున్నారు. మీ పేరెంట్స్ కూడా ఇంతేనా అండి? కామెంట్ చేయండి. అమ్మకి డాడీకి డబ్బులు కూడా ఖర్చు చేయడం పెద్దగా ఇష్టం ఉండదు. ఇంకా నా కోసం ఏదైనా కావాలంటే మాత్రం కాదనరు, కానీ కొంచెం డబ్బుల విషయంలో అమ్మ స్ట్రిక్ట్. డాడీనైతే ఎట్లయినా ఒప్పియచ్చు. డాడీ నాకు ఇది కావాలి అని అంటే బయటికి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చిన తర్వాత అమ్మకి తగ్గించి చెప్పిన రోజులు చాలా ఉన్నాయి రేటు విషయంలో. ఈ విషయం అమ్మకి ఈ వీడియో ద్వారా ఇప్పుడే తెలుస్తుంది. ఇంకా అమ్మ తన కోసం తను కూడా షాపింగ్ చెయ్యదు. ఇప్పుడు మా బలవంతం మీద ఒక జత చెప్పులు తీసుకుంది అంతే. నేను ఇంట్లోనే ఉంటాను కదా నాకెందుకు అని ఎప్పుడు డబ్బుల విషయంలో కొద్దిగా ఖర్చు చేయడానికి ఇష్టపడరు. ఇంక ఇక్కడ ఒక బెడ్షీట్ నచ్చింది. బెడ్షీట్ డాడీకి థిక్ కలర్స్ అంటే ఇష్టం, అందుకనే ఫస్ట్ ఈ కలర్ చూడగానే సెలెక్ట్ చేశారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అలా కాసేపు తిరిగిన తర్వాత డాడీకి నడుము నొప్పి అండి, బెల్ట్ వేసుకుంటారు, అందుకే నడుము నొప్పి కాలు నొప్పులతో కొంచెం రెస్ట్ తీసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళాము. ఆ తర్వాత నేనేం తీసుకున్నాను ఇంకొక వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, నమస్తే.